రాయపర్తిలో ఈ కాల్వ పూడిక తీపియనికి వచ్చినాం. మీరు మీరు కూడా చూడొచ్చు, ఇక్కడనే పక్కన ప్రెస్ మిత్రులందరూ కూడా ఒకసారి చూపించచ్చు ఆ విజువల్స్ కూడా. ఎంతసేపు రోడెక్కి ఏదో రైతులకు మేలు చేయబోతున్నట్టు బిల్డప్ ఇవ్వడమే కొంతమంది, కానీ నిజంగా రైతులను ఎన్నడూ కూడా పట్టించుకున్న దానికి లేదు. రైతులను కనుక పట్టించుకొని ఉంటే ఈ కాలువలలో పూడికలన్నీ కూడా ఇట్లా ఉండకపోతుండే. మేము కొన్ని చోట్లనేమో మా సొంత నిధులతోటి కూడా పూడికలు తీపిస్తున్నాం, కానీ ఇక్కడ ఎన్నో ఇరిగేషన్ రివ్యూ మీటింగ్స్ పెట్టుకొని ఎక్కడెక్కడైతే అంత పూడికపోయినాయో కాలువలు అదంతా కూడా క్లియరెన్స్ చేయాలని చెప్పి రివ్యూ మీటింగ్స్ పెట్టుకుంటే అధికారులు కూడా దానికి ఎస్టిమేట్ చేసి ఓఎండ్ఎం కింద పెట్టడం జరిగింది. రీసెంట్గా రాయపర్తి మండలానికే కోటి పైన ఓఎండ్ఎం కింద వచ్చినాయి ఇరిగేషన్కి సంబంధించి. రైతులు రైతులను మంచిగా చూసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. రైతును రాజుగా చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మా గౌరవ ముఖ్యమంత్రి గారికి అట్లనే మంత్రులందరికీ కూడా ఒకటే సంకల్పం, మా అందరికీ కూడా రైతే రాజు అన్నది మా ఆలోచన, రైతును రాజు చేయడమే మా సంకల్పం. అందుకనే రైతుకు పెద్దపీట వేస్తూ రైతుకు ఎటువంటి ఇబ్బంది కలగద్దన్న ఆలోచనతోటి కాలువలలో పూడికలు తీపడం అనేది కూడా ఒక ప్రధాన ఇది కాబట్టి అది చేపిస్తున్నాము. ఇదే కాదు, ఏ విషయంలో అయినా రైతులకి అండగా ఉంటామని, రైతులకు ఎటువంటి సమస్య రాకుండా చూస్తామని తెలియజేస్తున్నా. అట్లనే రాయపర్తి మండలానికి గోడౌన్ కూడా పద్నాలుగు కోట్లు పెట్టి గోడౌన్ కూడా తీసుకొచ్చినాము. అది కూడా శంకుస్థాపన అయింది, పనులు కూడా ప్రారంభమైనాయి. రాయపర్తి టౌన్ డెవలప్మెంట్కి కూడా తప్పనిసరిగా కృషి చేసి టౌన్ డెవలప్మెంట్ చేస్తానని మరొకసారి మీ అందరికి కూడా మాటిస్తున్నాను. Thank you.